కార్మికుల శ్రేయస్ కొరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు కట్టుబడి ఎన్నికలకు ముందు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా శ్రీధర్ బాబు గారు ఇచ్చిన ప్రతిపాదనలు ఉప ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాకు సంబంధించిన బీచ్ సంక్షేమ శాఖ మహులు కొన్నం ప్రభాకర్ గారు పెద్దలు జీవన్ రెడ్డి గారు అనేక మందిని కూడా గల్ఫ్ కార్మికుల సంక్షేమం కొరకు ఇచ్చిన మాట ప్రకారం మనం ముందుకు సాగాలని చెప్పి చెప్పినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక జీవోను ఇటీవల ఇవ్వడం ప్రధానంగా గల్ఫ్కు వెళ్ళే వారందరు కూడా యోగ క్షేమాలతో తిరిగి ఇంటికి రావాలన్న భగవంతుని ప్రార్థిస్తున్న సందర్భం కూడా కానీ ఎవరికైనా ఇబ్బంది అయితే అక్కడ మరణిస్తే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఎక్స్ప్రెస్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని రెండవది గల్ఫ్ లో ఉన్నటువంటి వారికి ఏదైనా ఇబ్బందులు తలెత్తితే ఓ సలా మండలి ఉండాలని చెప్పిన కోరినటువంటి గల్ఫ్ కార్మికుల శ్రేయస్ కోసం ప్రజా సంఘాలు ఆ కోరిక మేరకు ఓ సలా మండలిని ఏర్పాటు చేస్తూ గల్ఫ్ లో ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులు ఐదో తరగతి నుంచి చదువుకునే వారికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి అనేది మూడో అంశం నాలుగు అంశం ఈ నాలుగు అంశాలతో కూడుకున్నటువంటి జీవో ఇటీవల విడుదల చేయడం జరిగింది ఈ రోజు మహాత్మా జ్యోతిరావుపులే ప్రజాభవన్ లో హెల్ప్ డెస్క్ ను గల్ఫ్ కార్మికుల శ్రేయస్ కోసం ఇబ్బంది అయితే ఇప్పుడు హెల్ప్ డెస్క్ ఉండాలని చెప్పండి గల్ఫ్ కార్మిక సంఘాల సంబంధించిన కోరిన మేరకు ఏర్పాటు చేయడం ఈ రోజు బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా పెద్ద జీవన్ రెడ్డి గారు అనేక మంది శాసనసభ్యులు హాజరై ఈ రోజు హెల్ప్ డెస్క్ ను ప్రారంభం చేయడం జరిగింది ప్రతి మంగళ శుక్రవారం ఈ హెల్ప్ డెస్క్ పనిచేస్తుంది ఎవరికి ఇబ్బంది వచ్చినా దరఖాస్తు రూపంలో ప్రభుత్వానికి తెలియపడానికి కోసం ఏర్పాటు చేయడం చెబుతూ గతంలో రాజశెట్టి ముఖ్యమంత్రి ఉన్నప్పుడే గల్ఫ్ కార్మికులకు ఏమైనా ఇబ్బంది అయితే ఆన లక్ష రూపాయలు ఎక్స్ట్రగేస్ ఇవ్వడం జరిగింది తప్ప గల్ఫ్ కార్మికుల కోసం తెలంగాణ ఉద్యమంలో వారి యొక్క సేవలను వాడుకొని తెలంగాణ ఉద్యమంలో బొంబాయి భీమాండి బొప్పుబాయి గల్ఫ్ బతుకుల నుంచి మీ అందరి బతుకులు మార్పిస్తా తెలంగాణ రాగానే ఐదు వందల కోట్లు గల్ఫ్ సంక్షేమానికి పెడతా గల్ఫ్ లో మరణించిన వాడికి ఐదు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి ఇచ్చిన హామీ కేసీఆర్ నిలుపుకోలేకపోయిండు కేసీఆర్ తండ్రుడు కేటీఆర్ తండ్రిని ఒప్పించి గల్ఫ్ లో మరణించిన కుటుంబాలకు ఆసరగా ఉందాం భరోసా అని చెప్పని అనడంలో ఫెయిలూర్ అయిన చెప్పి ఈ సందర్భంగా చెప్తూ ఆనాడు పదేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం ఆలోచించింది మధ్యలో తొమ్మిదిన్నర పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఇచ్చిన మాట నిలబెట్టుకోలే ఏటా వద్ద కోట రాజన్నాలేఖలే రాజన్నాలే తల మీద ముప్పు గ్రామాల డబుల్ బెడ్రూమ్ అని ఇవ్వలే కానీ నిన్న రాజకీయ నాయకుడు కాకుండా ఓ మన్మడిగా వచ్చినని చెప్పని ముంపు గ్రామాల సమస్యలు మాత్రం పట్టించుకోకుండా మేము ఇదే ముంపు గ్రామంలో కౌరుపాకులు చిన్నప్పుడు ఆడుకొని ఆట్లాడుకొని కిరాడు దుర్గానికి వెళ్లి చేట్లాడుకున్న నీవే ఆ గ్రామస్తులు పడుతున్న బాధను మీ తండ్రి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడం ఎందుకు సఫలం కాలేరు నేను అడుగుతున్నా కేవలం అధికారం ఉన్నప్పుడు అక్రమార్జానికి అక్రమార్జానికే అక్ర మార్చనికే వీళ్ళు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేని వీళ్ళు ఒకసారి గుర్తు చేస్తూ నాకు బాగా బాధ బాధృతం చెప్పే అంశం తొమ్మిదిన్నర సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ పాలనలో లో మరణించిన వారి సంఖ్య రెండు వేల ఒక వంద పైన పార్టీ దేహాలు శవపేటిక రూపంలో అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ సంక్షేమ లెక్కల ప్రకారం మనకి వచ్చినాయి ఇది ఎన్నికల కంటే నాలుగు మాసాల ముందు చూసినటువంటి లెక్క ఆ తర్వాత ఆనాడు ఇంకా ఎన్ని వచ్చినా తెలియదు ఓ యొక్క కుటుంబానికి అన్నా శివని చరిత్ర ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఎన్నికలకు ముందు గల్ఫ్ కార్మికులు ఆశ చూపించి ఓట్లు దండుకొని ఈరోజు ఒక గల్ఫ్ కార్మికుల సంక్షేమ ఏ రంగాన్ని కూడా పట్టించుకుని పోలేటువంటి సందర్భంలో ఈరోజు మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని చెప్పడానికి ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నా గల్ఫ్ కార్మికులకు అండగా ఈ ప్రభుత్వం ఉంటుంది గౌడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం ఈరోజు ఈరోజు ప్రవాసీ దివస్ పేరిట మహాత్మా జ్యోతిరావు పులే ప్రజాభవన్ లో కల్పు కార్మికుల సంక్షేమ కోసం సేవలు ప్రారంభమయ్యాయన్న సందర్భంగా తెలియస్తుంది ఈ ప్రభుత్వం నుండి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నుంచి అక్కడ చనిపోయిన వారి కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు ఎక్స్కేస్ ఇచ్చేటువంటి కార్యక్రమం చదువుకునే పిల్లలు గురుకులలో మొదటి ప్రాధాన్యత ఇచ్చేటువంటి కార్యక్రమం అదేవిధంగా ఒక సలహా మండలి కూడా ఏర్పడేసే కార్యక్రమాన్ని జీవో రూపంలో ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా ఈరోజు ప్రభాసి దివస్ హెల్ప్ డెస్క్ ను ప్రజాభవన్లో ప్రారంభం చేసిన సందర్భంగా నేను గల్ఫ్ కార్మికుల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియస్తూ రాబో రోజుల్లో కూడా గల్ఫ్ కార్మికుల శ్రేయస్ కోసం మరిన్ని కార్యక్రమాలు తీసుకుని వారి యొక్క భరోసాను నింపడానికి ప్రయత్నం చేస్తాం ఈ ప్రభుత్వం వారికి అండదండగా ఉంటుందని చెప్పి సందర్భంగా ఉన్నా